నాయుడుపేట MB News నాయుడుపేట తుమ్మూరు శ్రీ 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 లేదోటమ్మ అమ్మవారి వార్షిక మహోత్సవ ఆహ్వానం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తుమ్మూరులో శ్రీ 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 లేదోటమ్మ అమ్మవారి తిరునాళ్ళ ఉత్సవం అత్యంత వైభవంగా జరుగును. కావున నాయుడుపేట మరియు తుమ్మూరు ప్రజలు పాల్గొని శ్రీ శ్రీ లేదోటమ్మ అమ్మవారి కృపా కటాక్షములు పొందగలరని కోరుకుంటున్నాం. ఇట్లు తుమ్మూరు గ్రామ పెద్దలు. మా కార్యక్రమాలు ఆరో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం నుండి పదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం వరకు జరుగును. ఆరో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజ పుణ్యవచనము, విశేష అభిషేకము, కుంకుమార్చన. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు గ్రామ పొంగళ్ళు, రాత్రి ఎనిమిది గంటలకు గ్రామోత్సవం. ఎనిమిదవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ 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 దేశమ్మ తల్లి గ్రామ పొంగళ్ళు. పదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ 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 పోలేరమ్మ తల్లి అంబళ్ళు, సాయంత్రం ఐదు గంటలకు గ్రామ పొంగళ్ళు. కావున భక్తులందరూ విచ్చేసి అమ్మవారి కృపా కటాక్షములు పొందగలరని కోరుకుంటున్నాం. ఇట్లు తుమ్మూరు గ్రామ పెద్దలు.